Three town police station నందు ఆదోని పట్టణానికి చెందినటువంటి బండి మహమ్మద్ కైఫ్, వయసు పద్దెనిమిది సంవత్సరాలు, వాళ్ళ మామ పేరు హజరత్, గోకర్ జెండా దగ్గర ఉంటాడు.
ఇట్లా.
ఇతను ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా crime number eighty five bar twenty five అనేటువంటి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. Under section one ninety six sub section one, two ninety nine, one twenty seven sub section two, one one five, three fifty one sub section two, read with three section three five కింద బిఎన్ఎస్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు వివరాలు అయితే ఏంటంటే, ఈ మహమ్మద్ కైఫ్ అనే అతను మొన్నటి దినం అంటే ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖు తన ఇంట్లో ఉంటే ఫోన్ చూస్తుండగా తనకి ఇన్స్టాగ్రామ్కి ఒక ఉత్తరప్రదేశ్ సీఎం గారి గౌరవ శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క ఫోటోకి సంబంధించి చెవులు, ముక్కు అట్లాంటివి కొంచెం ఒక వేరే పంది ముఖం వేసుకున్నటువంటి ఆకారము ఫార్వర్డ్ అయిందని అతను స్క్రాల్ చేస్తున్నప్పుడు పొరపాటున అతను తన ఇన్స్టాగ్రామ్లో స్టోరీ అంటే ఫిర్యాదులోని అంశాలు చెప్తున్నాను, స్టోరీలోకి వెళ్ళడం జరిగింది. దాన్ని చూసినటువంటి అతని పట్ల ఉన్న కొంతమంది ప్రజలు తప్పు అని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. అతను వెంటనే సారీ అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టేసి ఇన్స్టాగ్రామ్ నుంచి ఆ ఫోటోని డిలీట్ చేయడం జరిగింది. అయితే దీన్ని మళ్ళీ నిన్నటి దినం ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై తారీఖు అతను సోడా అంగడి దగ్గర, అంటే అతను అతను ఫ్లవర్ షాప్లో పనిచేస్తారు, వాళ్ళ మామ ఉన్న ఆ షాప్లో పనిచేస్తారంటే కొంతమంది వ్యక్తులు అతని దగ్గరకు వచ్చేసి నీతో మాట్లాడదాం రా అని చెప్పి పిలుచుకుని వెళ్ళేసి కార్వాన్పేటలో ఉన్నటువంటి దుర్గామాత, ఇప్పుడు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా దుర్గామాత విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళేసేసి అతను ముస్లిం అని తెలిసినప్పటికీ కూడా అతన్ని బలవంతంగా చేతులతో అట్లా కొట్టేసేసి భయపెట్టేసి అమ్మవారికి దండం పెట్టించేసి బొట్టు పెట్టించేసి ఇది చేసినారు, అతన్ని బెదిరించేసినారు. తర్వాత తీసుకొచ్చి కూడా మళ్ళీ అదే షాప్ దగ్గర తన షాప్ దగ్గర వదలడం జరిగింది. అంటే అతను ఒక కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి అని తెలిసి కూడా వీళ్ళు బలవంతంగా అతన్ని మనోభ అతని యొక్క సాంప్రదాయానికి విరుద్ధంగా కూడా అతను వీళ్ళ యొక్క చర్యల వల్ల భయపడి అతను చేయడం జరిగింది. మేము దీన్ని కేసు నమోదు చేసేసి దీని మీద సీరియస్ తీసుకోవడం జరిగింది. ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా దీన్ని మా గౌరవ ఎస్పీ కర్నూలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ అగ్ని సార్ యొక్క ఆదేశాలు, మేము డిఎస్పీ గారు ఈ కేసులన్నింటినీ మోటార్ చేయడం జరిగింది. మేము వెంటనే సీరియస్గా దీన్ని తీసుకొని దర్యాప్తు చేస్తూ మేము టీములుగా డివైడ్ చేసి ఇతని మీద దాడి చేసిన వ్యక్తుల్ని ఒక ఆరు మందిని గుర్తించడం జరిగింది. అందులో ఒక ముగ్గురిని మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. కస్టడీలో తీసుకుని వీరిని చట్టపరంగా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకా పరారులో ఉన్నటువంటి ముగ్గురిని కూడా వాళ్ళు కూడా వెంటనే కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, ఏదైనా సరే ఎవరి యొక్క మనోభావాలు ఎవరైనా సరే దెబ్బతిన్నప్పుడు చట్ట పరిధిలో పోలీసులకు ఇన్ఫామ్ చేయాలి తప్ప చట్టానికి అతీతంగా వాళ్ళు చట్టాన్ని అమలు చేస్తూ లేకపోతే వాళ్ళ ఇష్టానుసారంగా వేరే వ్యక్తుల్ని క తీసుకో కస్టడీలోకి తీసుకుని నిర్బంధించేసి ఇట్లాంటి చర్యలు తీసుకోవడం తప్పు. అందుకనే మేము కఠినమైన చర్యలు తీసుకున్నాము. ఇంకొకసారి ఇట్లాంటివి రిపీట్ కాకోకుండా ఏం చేయాలో మేము అవసరమైతే వాళ్ళ మీద కంప్లైంట్ షీట్స్ కూడా ఓపెన్ చేయడానికి వెనకాడము. పై ఆఫీసర్లు నోటీస్ తీసుకెళ్ళేసి ఎవరైనా సరే ఇంత ఈ చెప్పడం ఆదోని పట్టణం అనేటువంటి దీనికి ఆల్రెడీ ఒక చరిత్ర ఉంది, పరిస్థితి ఉంది, అందరూ కూడా ప్రశాంతంగా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఇట్లా ఆకతాయిలు ఎవరైనా సరే వాళ్ళు చేసే చేష్టల వల్ల వాళ్ళు ఆ టైంకి వాళ్ళకి ఏదో షో చేయడానికి, వాళ్ళు ఏదో హీరో ఇమేజ్ పొందడానికి ఇట్లాంటివి చేస్తారు. కానీ దీనివల్ల ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రజలు ఇల్లు మనోభావాలు దెబ్బతినడం కానీ, ప్రశాంత వాతావరణాన్ని మత ద్వేషాలు రెచ్చగొట్టడం, గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేయడం అనేది అది చాలా తప్పు. అది మా పోలీస్ డిపార్ట్మెంట్ ముందు నుంచి కూడా దీని మీద ఎటువంటి నిర్లక్ష్యంగా లేకుండా నిష్పక్షపాతంగా మేము వ్యవహరిస్తున్నాము. దాంట్లో భాగంగానే మళ్ళీ ఇక్కడ ఎటువంటి అనుమానాలకు తావు లేకోకుండా మేము వెంటనే ఫిర్యాదు తీసుకోవడం జరిగింది, కేసు నమోదు చేయడం జరిగింది. వెను వెంటనే మేము వాళ్ళని కస్టడీలో కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా సరే, నేను కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ కమ్యూనిటీ కాదు, ఎవరైనా సరే ఇక మీదట పోలీసులు పోలీసులు డ్యూటీ చేస్తారు, మా డ్యూటీ మమ్మల్ని చేసుకునేమండి. వేరే వాళ్ళు పోలీస్ డ్యూటీ చేస్తారంటే మాత్రం మేము ఒప్పుకోం. చట్ట పరిధిలో ఏం చేయాలో అది చేస్తాం. ఎవరైనా సరే వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలి, లేదంటే దానికి సంబంధిత అధికారులు ఫిర్యాదు చేయాలి, అంతే తప్ప చట్టాన్ని ఎవరు చేతి అతిథులు కారు. వీరిపైన ఖచ్చితంగా నిఘా ఉంచడం జరుగుతుంది. దీన్ని ఆసరాగా, ఈ కేసును ఆసరాగా తీసుకొని కూడా ఎవరైనా సరే పోలీసులు ఇంత యాక్షన్ తీసుకున్నా కూడా మళ్ళీ ఏరియా వాళ్ళు ఎవరైనా దీన్ని రూమర్లు క్రియేట్ చేసేసి దీని ద్వారా ఏదన్నా లబ్ధి పొందాలన్నా లేకపోతే రెచ్చగొట్టాలని చేసి చూసినా కూడా వారిపైన కూడా ఏమాత్రం నిర్లక్ష్యం అజాగ్రత్త వహించకుండా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ప్రజలందరూ ముఖ్యంగా ఆదోనిలో ఉండేటువంటి శాంతి కాముకులు, పీస్ కమిటీ మెంబర్స్, అన్ని మతాల వారు పోలీసులకు సహకరించి ఆదోనిలో శాంతియుతంగా ఉండాలని కోరుచున్నాము. ఇది మన ఆదోని పట్టణము. ఉద్యోగస్తులు కంటే మాకంటే కూడా మాకే ఖచ్చితంగా మాకు బాధ్యత, మాకు ఉద్యోగం ఉంది. కానీ ఈ ప్రజలు ఇక్కడ ఉండే వాళ్ళు అలా ఎవరు కూడా ఎవరు చిన్న చిన్న ఆకతాయిలు చేసేటువంటి పనులకు పెద్ద రకంగా ఉండేటువంటి వాళ్ళు, పెద్ద రకం వయసు వాళ్ళు వాళ్ళు ఆవేశాలకు లోను కాకూడదు కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి మీ మనోభావాలు దెబ్బతిన్నా మాకు వచ్చి ఫిర్యాదు చేయొచ్చు, చట్టపరిధిలో మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.